మన దేశంలో రోడ్లు ఎలా ఉంటాయో మనకే బాగా తెలుసు. దేశమంతటా హైవేలను బాగానే విస్తరిస్తున్నా గుంతలు మాత్రం ఎప్పటికప్పుడు సమస్యగానే మారుతున్నాయి. గ్రామాల దగ్గర నుంచి మెట్రో సిటీస్ వరకు ఇదే పరిస్థితి. కానీ ఇప్పుడు సీన్ మారబోతోంది. ఒక రకంగా ఇండియన్ రోడ్లకు మహర్దశ పట్టినట్లే. ఎందుకంటే రోడ్లు వేయటంలో కొత్త టెక్నాలజీ వచ్చింది. ఎంత కొత్తగా ఉంటుందంటే ఎక్కడ గుంతలు పడినా రోడ్లు వాటికవే రిపేర్లు చేసుకుంటాయి. వినగానే సూపర్గా అనిపిస్తుంది కదా. ఇదే ఈ టెక్నాలజీ స్పెషల్. దీన్నే ఇండియన్ రోడ్లపైన అప్లై చేయబోతున్నారు. అసలు ఏంటి టెక్నాలజీ? ఇది నిజంగానే పనిచేస్తుందా? ఇంతకుముందు ఈ టెక్నాలజీని ఎప్పుడైనా వాడారా? తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూసేయండి. చినుకు పడితే చిత్తడయ్యే రోడ్లు మనవి. ఇక భారీ వర్షాలు పడ్డాయంటే రోడ్లు చెరువుల్లా మారిపోతాయి. ఎక్కడికక్కడ గుంటలు పడిపోతాయి. వానాకాలం తర్వాత మన రోడ్లు అందచందాలను ఎంత వర్ణించినా తక్కువే. అసలే మనవి ఆదరాబాదరా బతుకులు, అందులోన గతుకుల రోడ్లపైన ఉరుకులు, దానికి తోడు హెవీ ట్రాఫిక్, బ్యాక్ పెయిన్తో బైక్ పెయిన్ కూడా బోనస్గా వచ్చేస్తుంది. బండి షెడ్డుకు వెళుతుంది, మనం ఆసుపత్రికి వెళతాం. వానాకాలం తర్వాత బట్టలకు మాసికలేసినట్లు రోడ్లేస్తారు. బిందెకు సొట్లు తీసినట్లుగా గతుకులు పూడ్చి మామ అనిపిస్తారు. మళ్లీ ఒక్క వాన పడగానే సీన్ మామూలే. తవ్వడం పూడ్చడం, తవ్వడం పూడ్చడం. ఈ గుంతల కారణంగా ఎన్నో యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. అందుకే ఈ పరిస్థితిని మార్చే ప్రయత్నం జరుగుతోంది. Highways authority of India NHAI దీనిపైన ఫోకస్ పెట్టింది. సెల్ఫ్ హీలింగ్ రోడ్ అనే టెక్నాలజీని మన దేశంలో ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది. మామూలుగా రోడ్లపైన గుంతలు పెడితే మళ్లీ దాన్ని మాన్యువల్ గానే పూడ్చాల్సిందే. కానీ ఈ టెక్నాలజీతో కనుక రోడ్లు వేస్తే గుంతలు పడినప్పుడు వాటికవే పూడుకుపోతాయి. అదే సెల్ఫ్ హీలింగ్ టెక్నాలజీ స్పెషల్. ఈ రోడ్లను వేసేందుకు స్టీల్ ఫైబర్స్, తారును కలిపిన పదార్థాన్ని దీంట్లో వాడతారు. గుంతలు ఏర్పడగానే తారు హీట్ అయ్యి దానంతటా అదే పూడుకుపోతుంది. ఒకవేళ పెద్ద గుంతలు ఏర్పడినా తారు ఆ గుంతల్లోకి జారుకుని పూర్తిగా విస్తరిస్తుంది. సాధారణ బీటీ రోడ్లతో పోలిస్తే ఈ రోడ్ల లైఫ్ స్పాన్ కూడా చాలా ఎక్కువ. ఏకంగా 80 ఏళ్ల వరకు కూడా ఈ రోడ్లు పాడవకుండా ఉంటాయట. ఇప్పటికే కొన్ని జాతీయ రహదారులపైన NHAI దీన్ని పరీక్షిస్తోంది. ఈ మెటీరియల్ను ఉపయోగిస్తే ఎంతవరకు ఉపయోగం ఉంటుంది, దానికయ్యే ఖర్చు ఎంత అన్న విషయాలను పరిశీలిస్తోంది. అన్నీ ఓకే అయితే ఆ తర్వాత ఈ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ వస్తుంది. ఈ సెల్ఫ్ హీలింగ్ రోడ్ టెక్నాలజీ విదేశాల్లో కూడా సక్సెస్ అయింది. నెదర్లాండ్స్లోని డెల్ఫ్ట్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీకి చెందిన civil engineering professor Eric Schalingen ఈ టెక్నాలజీని అభివృద్ధి చేశారు. ఆ దేశంలో 12 రోడ్లను ఈ టెక్నాలజీతోనే నిర్మించారు. ఇప్పటికీ ఇవన్నీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. బయట నుంచి ఎలాంటి రిపేర్లు అవసరం లేకుండా వాటంతటా అవే రిపేర్లు చేసుకుంటున్నాయి. ఈ రోడ్లలో ఒకదాన్ని 2010లో ప్రారంభించారు. దానిపై ఇప్పటికీ వాహనాల రాకపోకలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగుతున్నాయి. ఈ టెక్నాలజీ ఆధారంగానే బ్రిటన్లోని కొన్ని యూనివర్సిటీలు సొంత సెల్ఫ్ హీలింగ్ కాంక్రీట్ తయారు చేసి రోడ్లు నిర్మించడంపైన దృష్టి పెట్టాయి. మన దేశంలో గుంతల సమస్య చాలా ఎక్కువ. ఈ గుంతల కారణంగా ఎన్నో యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. చాలాసార్లు ప్రాణాలు కూడా పోతున్నాయి. అందుకే సెల్ఫ్ హీలింగ్ టెక్నాలజీతో రోడ్లు నిర్మిస్తే గుంతల సమస్య తీరినట్లే. అంతా అనుకున్నట్లు జరిగితే ఏడాదికోసారి రిపేర్లు చేయాల్సి వచ్చే ఇండియన్ రోడ్లకు మహర్దశ పట్టినట్లే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.